హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బకాయిల్లో తాజా అప్డేట్ అయితే చూస్తున్నాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ప్రభుత్వం చెప్పినట్టుగానే ఏపీజీఎల్ఐ బకాయిలు అయితే కొంతమందికి అయితే జమ అయ్యాయండి. ఆ వెబ్సైట్లో ఉన్నటువంటి బిల్లులు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇక వెబ్సైట్ తర్వాత బిల్లులు అయితే మనకి జమ కాలేదండి, ఎందుకంటే అవి అప్లోడ్ అయితే చేసుకోవాలి. దానికి సంబంధించి ఈరోజు అయితే సైట్ ఎనేబుల్ చేయడం జరుగుతుంది. యాప్ని అయితే నిధి యాప్లో ఏపీజీఎల్ఐ సెక్షన్లో మార్పులు అయితే చేస్తున్నారు. ఏపీజీఎల్ఐ పాలసీ డీటెయిల్స్ దగ్గర బాండ్ డౌన్లోడ్ ఆప్షన్ కూడా ఎనేబుల్ అయితే చేశారండి. ఇక ఏపీజీఎల్ఐ పాలసీ డీటెయిల్స్ దగ్గర ఈ బాండ్ ఆప్షన్ అనేది ఉంటుంది. ఒకసారి అయితే మీరు డౌన్లోడ్ ఆప్షన్ కూడా ఎనేబుల్ అయితే చేయడం జరిగిందండి, గమనించవచ్చు. అయితే ప్రస్తుతానికి బాండ్లు అయితే డౌన్లోడ్ కావటం లేదు. 2 రోజులలో బాండ్ డౌన్లోడ్ చేసుకునే సదుపాయం కూడా అందుబాటులోకి అయితే రానుందండి. అదేవిధంగా మిస్సింగ్ క్రెడిట్లకు సంబంధించి కూడా పరిష్కారం వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే PRC 2022లో అప్లై చేసిన బాండ్స్ ఆన్లైన్లో డౌన్లోడ్ అవ్వవండి. ఎస్టీఓ ఆఫీస్ నుండి ఎంఈఓ ఆఫీస్కి అయితే తెచ్చారు. మొత్తానికి ఏపీజీఎల్ఐకి సంబంధించి ఈరోజే చివరి తేదీ అండి. ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే అవి ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా మీరు బిల్లులు అప్లోడ్ చేస్తేనే మీకైతే ఖచ్చితంగా డబ్బులు అనేవి అమౌంట్ అనేది జమ అవుతుందండి. మీరు బిల్లులు అప్లోడ్ చేయకపోతే అసలు అమౌంట్ ఏ విధంగా జమ అవుతుంది? కాబట్టి బిల్లులు అయితే సకాలంలో అప్లోడ్ చేసుకో. ఈరోజే చివరి తేదీ కాబట్టి 1కి 2 సార్లు చెక్ చేసుకొని బిల్లులన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అదేవిధంగా నిధి యాప్లో కూడా కొత్త అప్డేట్ అయితే రావటం జరిగిందండి. మామూలుగా అయితే మన యూజర్ ఐడి పాస్వర్డ్ కొట్టిన తర్వాత మన ఫోన్కి అయితే ఓటీపీ అయితే వచ్చేది. ఇప్పుడు అది లేకోకుండా only user ID password enter చేసిన వెంటనే యాప్ అయితే ఓపెన్ అవుతుంది. ఒకసారి గమనించండి. ఈ యొక్క కొత్త అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది కొన్ని సమస్యల వల్ల. ఎందుకంటే కొంతమందికి రీఛార్జ్ లేకపోవడం వల్ల ఓటీపీలు కూడా ఆగిపోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క కొత్త ఆప్షన్ అయితే తీసుకురావటం జరిగిందండి. ఒకసారి గమనించండి. ఈ విధంగా ఏపీజీఎల్ఐకి సంబంధించి ఇదే చివరి రోజు కావడంతో అందరూ కూడా బిల్లులు సబ్మిట్ చేస్తున్నారండి. మీరు కూడా ఖచ్చితంగా సబ్మిట్ చేయండి. మీకు అప్పుడు సకాలంలో ఏపీజీఎల్ఐ అమౌంట్ అయితే ఈ నెలలోనైతే జమ కావచ్చు. ఎందుకంటే నిన్న నెలలోనే జమ కావాల్సిందండి. మార్చి నెలలో ప్రభుత్వం చెప్పిన విధంగా అయితే మొత్తానికి చాలామంది వెబ్సైట్కు ముందు ఉన్నాయి కాబట్టి అవి జమ అయ్యాయి. కానీ తర్వాత బిల్లులు ఏవి కూడా జమ కాలేదు. కాబట్టి ఈ కొత్త యాప్ని తీసుకొచ్చిన నుంచి బిల్లులన్నీ కూడా సకాలంలో అప్లోడ్ చేసుకున్నట్లయితే మీకు జమ అవుతాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.